Wall, godown wall, boundary wall, garden kerbing, precast compound wall ఉత్పత్తులను తయారు చేసే మొట్టమొదటి పరిశ్రమ. మంచి నాణ్యత గల ముడి పదార్థం అద్భుతమైన ఉత్పత్తి నాణ్యతను నిర్ధారిస్తుంది. కాబట్టి మేము దానిపై రాజీపడము. మా వద్దకు తెచ్చే ఇసుక నాణ్యతగా లేకున్నా దాన్ని అంగీకరించము. ముడిసరుకు నాణ్యతను తనిఖీ చేయడానికి మేము నిపుణుల బృందం మరియు ఆధునిక పరీక్ష సౌకర్యాలతో కూడిన సుసంపన్నమైన ల్యాబ్ని కలిగి ఉన్నాము. మేము వాస్తవానికి ఇక్కడ ప్రీకాస్ట్ ని కాదు, ప్రీ స్ట్రెస్ ని తయారు చేస్తాము. దీనికోసం మేము హై టెన్సైల్ వైర్ అంటే HT wire ని ఉపయోగిస్తాము. దీని యొక్క ఒత్తిడిని భరించే సామర్థ్యం మార్కెట్లో ప్రబలంగా ఉన్న HB wire కంటే ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా మేము మా ఉత్పత్తిని మాత్రమే కాకుండా నమ్మకాన్ని కూడా బలోపేతం చేస్తాము. తిరుపతి ప్రీ స్ట్రెస్ సాధారణ ఇటుక మోటార్ గోడ కంటే మెరుగైన ఎంపిక. దీని బలం సాధారణ గోడ కంటే ఎక్కువ. దీని నిర్మాణానికి చాలా తక్కువ సమయం మరియు డబ్బు పడుతుంది. దీని సరిహద్దు గోడ కూడా మన్నికైనది. నిర్మాణ నాణ్యతను నిర్ధారించడంతో పాటు సమాజం పట్ల మా విధులను కూడా నిర్వహిస్తున్నాము. మా పరిశ్రమలో పనిచేసే కార్మికులు తెలంగాణకు చెందినవారు. వారిలో ఎక్కువ మంది పరిశ్రమ పరిసర గ్రామాల నివాసితులు. మేము వ్యాపారం చేసే చోట ప్రయోజనం చేకూర్చాలని లక్ష్యంగా పెట్టుకున్నాము. ప్రీకాస్టుల తయారీ నుండి రవాణా మరియు సంస్థాపన వరకు మేము వందలాది మందికి ఉపాధి కల్పించాము. తిరుపతి ప్రీకాస్ట్, ట్రస్ట్, లెగసీ ఎప్పటికీ.
సంగారెడ్డి జిల్లా ఆందోల్ మండలం నేరేడుగుంటలో రేపు జరగబోయే మాల మాదిగల వర్గీకరణ సమావేశానికి మాదిగలు ప్రతి గ్రామం నుంచి హాజరు కావాలని మాదిగ సంఘం అధ్యక్షులు చంటనుల సంజీవులు మరియు పుట్టిగొల్ల మోహన్ ఇరువురు నేరేడుగుంట మాదిగలకు దిశానిర్దేశం ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా 1,00,000 డప్పులు 1000 గొంతుకలతో రేపు హాజరు కాగలరని ఆయన కోరారు. అదేవిధంగా 7వ తారీఖు రోజున హైదరాబాద్లో జరగబోయే మాదిగల సభకు ప్రతి ఒక్క గ్రామం నుండి ప్రతి ఒక్క మాదిగ వ్యక్తి డబ్బు తీసుకుని రావాలని ఆయన వాళ్లకు పిలుపునివ్వడం జరిగింది. కార్యక్రమంలో నేరేడుగుంట మాదిగలు అందరూ హాజరు కావడం జరిగింది.
ఏబిసిడీల వర్గీకరణ కావాలి. ఎందుకు కావాలంటే జనాభా ప్రతిపదిగా మనం ఎక్కున్నాం, వాళ్ళు జనాభాలో వాళ్ళు తక్కువ, మాల మిత్రులు. మనం ఎక్కున్నాం కనుక మనకు జాబులు ఎక్కువ రావాలి. వాళ్ళకు ఎక్కువ పోతున్నాయి, మనకు తక్కువ అవుతుంది, తక్కువ వస్తుంది. ఎందుకు తక్కువ వస్తుంది అంటే వాళ్ళు జనాభా తక్కువ ఉన్నారు కనుక వాళ్ళకి ఎక్కువనే పోతున్నాయి జాబులు. మనం ఎక్కున్నాం కనుక మన జాబులు మనకు రావాలి. అందుగురించే దాని కొరకు ఏబిసిడీల వర్గీకరణ అయితే మన పిల్లల భవిష్యత్తు మనకు బాగుంటుంది, ఉద్యోగాలు మనకు ఎక్కువ వస్తాయి. ఇప్పటికీ వాళ్ళు <clears throat> మొన్నటి మొన్న ఉద్యోగాలు వస్తాయి. 94, 96లో అమలు అయింది. 96లో అమలు అయితే స్వతంత్రం వచ్చి నుంచి 50-60 ఏళ్ళ నుంచి 22,000, 24,000 ఉద్యోగాలు వస్తే 96లో అమలు అయితే రిజర్వేషన్ అమలు చేస్తే చంద్రబాబు పీరియడ్లో 18,000 చిల్లర వచ్చినాయి మనకు. స్వతంత్రం వచ్చి నుంచి లెక్క పెడితే 50-60 ఏళ్లకు 24,000 వచ్చినాయి. ఒక్కసారి అమలు అయింది 4 ఏళ్ళల్లా 18,000 చిల్లర ఉద్యోగాలు వచ్చినాయి. అంటే ఎంత తేడా అయిపోయింది, ఎంత కోల్పోయినాము మనము, మన పిల్లలు భవిష్యత్తు. దాని కొరకు పోరాటం చేస్తున్నాడు. సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చేసి అప్పుడేమో కొట్టేసింది చెల్లదని. ఇప్పుడు అదే సుప్రీంకోర్టు మళ్ళీ అమలు చేయాలి, రాష్ట్ర ప్రభుత్వాలకు అధికారం ఉన్నది, చేయవచ్చు అని చెప్పింది. ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అది అసెంబ్లీలో పెడితే అయిపోతుంది. దాని కొరకు పెడదామని ముందే ప్రకటన చేసిండు. ఆడ తీర్పు రాగానే ఆయననే అసెంబ్లీలో మొట్టమొదటి వ్యక్తి బరాబర్ చేస్తామని ఆయన ప్రకటన చేసిండు. ఇప్పుడు అడ్డం వాళ్ళు తలుగుతుర్రు దానికి, మళ్ళీ వాళ్ళే తలుగుతుర్రు. వాళ్ళు తలుగుతుర్రు కనుక మొన్న మీటింగ్ చేసారు. వాళ్ళతో కోట్ల సంపన్నులు ఉన్నారు, డబ్బు విధంగా కానీ అన్నిట్లో వాళ్ళు పెడతారు. మనతో లేని వాళ్ళు ఉన్నాం, అందు గురించి మన దగ్గర డబ్బు లేదు, వాళ్ళతో డబ్బు ఉన్నది. ఇష్టానుసారంగా మీటింగ్లు పెడతారు, ఇష్టానుసారంగా కృష్ణ మాదిగని తిడుతుర్రు. అదంతా పోవాలి, మన సత్తా ఏం లేదు. ఇప్పుడు హైదరాబాద్లో 7 తారీఖు నాడు పెట్టాడు 1,00,000 డప్పులు 1000 గొంతులు. ఆ ప్రోగ్రాంకు మనం అందరం హైదరాబాద్ పోవాలి. ట్యాంకు బండ్ కాడ ఉంటుంది అది. మనంతు సహకారము మనం చేసేది ఏంటంటే మన జాతి కొరకు, మన పిల్లల కొరకు, మన పిల్లల భవిష్యత్తు కొరకు మీరంతా ఏ విధంగా వస్తారు, హైదరాబాదు వెహికల్ ఎట్లా పెట్టుకోవాలి, ఏం కథ అనేది మీరు గ్రామంలో ఉన్నాం. మనం ఎక్కడనో ఏ పార్టీకో అనుకూలంగా ఉంటాం. ఉన్న ఎస్సీల మందం ఒక్క దిక్కు ఉండం, ఏ పార్టీకి కానీ అటో ఇటో ఉంటాం. ఆ పెద్ద మనుషులను అడిగి వెహికల్ తయారు చేసుకుని అది కరపత్రం తమ్మునికి ఇస్తాం. అది చేస్తారు, ఆయన చేస్తాడు, ఆయన ఎంబడి మీరు ఉండండి, ఎవరు నన్ను అడుగుతారు, తయారు చేసుకొని రావాలి. హైదరాబాద్ మాత్రం రావాలి. రావాలంటే మనిషికి ఒక్క డప్పు ఉండాలి, ఒక్కొక్కరికి ఒక డప్పు ఉండాలి. డప్పు లేనిది ఫెయిల్. ఎందుకు డప్పు ఉండాలి అంటుండు ఆయన? నువ్వు మాదిగొడవా కావా? మాదిగొడవ. మనకు డప్పు అంత ఉంటుంది కదా, మన అన్నదమ్ములకు ఎన్నో 4 కుటుంబాలకు ఉంటాయి, మనకందరికీ అంతున్నట్టే కదా. మన కుటుంబాలు కొడుతున్నాయి, డప్పు మనమే కొట్టాలి కదా. సావు డప్పు అయినా కొట్టాలి, పెళ్లి డప్పు అయినా కొట్టాలి, ఏ డప్పు అయినా కొట్టాలి కదా. అందుగురించే రేపు మనకు అనుకూలంగాను వాళ్ళు అంటే మంచి డప్పు కొట్టాలన్నాడు కృష్ణమాదిగ, లేదంటే సావు డప్పు కొట్టమంటుంది లక్షల డప్పుతో. మీ అందరూ దయచేసి ఎవ్వరు ఇంట్లో మిస్ కాకుండా, ఇప్పుడే ఇక్కడ దొడ్డుబడు మీరు 10 మంది లేకుంటారు, మీ 10 మంది మన ఇండ్లు ఎన్ని ఉన్నాయో ఇంటింటికి చెప్పండి.
2 తారీఖు మాత్రం జైపేటలో ఉండాలి. రేపు అందరము మార్కెట్ యార్డ్ కాడికి చేరుకోవాలి.
అంటే మండల మీటింగ్ అన్న రేపు?
మన మండల్ మీటింగ్, అందోల్ మండల్ మీటింగ్ పెట్టినాము. ఇప్పటికి మేము అన్ని మండల్ అన్ని గ్రామాలు టచ్ చేసినాము. యానో మూడో గ్రామాలు 4 మిగిలినాయి. ఆ 4 గిట్ట మేము చేస్తాము. ఈరోజు నైట్ కల్లా అయిపోతుంది. దయచేసి మీరందరూ పాల్గొంటే బాగుంటుంది. మన మద్దతు అన్నది తెలిపినట్టు ఉంటుంది. మనం ఏం లేదు, ఎన్నో పార్టీలకు పనిచేసినాము. ఈరోజు జాతి కొరకు చేస్తే తప్పేం కాదు కదా, మన భవిష్యత్తు బాగుంటుంది కదా. ఏబిసిడీల వర్గీకరణ అయితే జాబులు వస్తాయి కదా మీ అందరికీ, వస్తాయా రావా?
హైదరాబాద్లో ఎప్పుడన్నా అన్న?
చేసుకోండి.
హైదరాబాద్లో ఎప్పుడు?
హైదరాబాదు 7 తారీఖు, హైదరాబాద్లో ప్రోగ్రాము 7 తారీఖు ఉంటుంది పెద్ద ఎత్తున. రేపు జైపేట్ల మండల్, మన మండల్ మీటింగ్ పెడుతున్నాం కనుక మన మండల్ ఉన్న అన్ని గ్రామాలు టచ్ చేస్తున్నాము. మీరు దయచేసి తప్పకుండా ఆ మండల్ దానికి రావాలి. రేపు ఖచ్చితంగా మీరు 11, 11:30 కల్లా అక్కడ కనిపించాలి. ఆటోలలో వస్తారా ఎట్లా వస్తారో రండి మీ సొంతగా. హైదరాబాద్ పోయేది తమ్ముడు చూసుకుంటాడు, శంకర్ ఉంటాడు దాన్ని. శంకర్ ఎంబడి మీరు.